Please subscribe to our YouTube channel.
Like and share this video.
Srikrishna యదుభూషణ మొత్తం 24 కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ఇలాగ శ్రీకృష్ణాయ నమః దాకా చెప్పాడు. ఈ నామధేయాలు రావాలి. దాన్నే తెలుగులో అందంగా దిద్దాడు పోతన గారు. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర, శృంగార సముద్రుడవు నీవు స్వామి. ఎందుకయ్యా శృంగారమునకు సముద్రుడు ఆయన అంటే సర్వజీవరాశి యందు ఆయన శృంగారం ఉంటుందన్నాడు. ఎంత గొప్పవాడో చూడండి. 100 కుండల్లోనూ అదే సూర్యుడు కనపడుతూ ఉన్నాడు ప్రతిబింబము. అంటే సర్వజీవ కోటాను కోట్ల జీవరాశులలో అది పశువు, పక్షి, పాము, మానవుడు ఏమైనా కానీ అన్ని జీవుల యందు ఒక ఆత్మతత్వము చైతన్యం ఉన్నది కదా, ఇది భగవంతుడి యొక్క స్వరూపం అన్నాడు. ఒక జీవుండు ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వగీవ జీవగతుడై, ఏ ఒకే దేవుడు ఆయన ఒక్కడే ఉన్నాడు, సర్వ జీవరాశిలోనూ ఆయన ప్రతిఫలిస్తూ ఉన్నాడు. ఇది ఆయన శృంగారము. ఒక భామామణి తన్ను చేర, ఒక ఆమె ఇంటికి వెళ్ళాడు, కానీ రెండో ఆమె నా ఇంటికి రాలేదే అనుకోలేదు, ఆమె ఇంటికి కూడా వెళ్ళాడు. మూడో ఆమె ఆమె ఇంటికి, పతి నా ఇంటికి వచ్చే, ఇదిగో స్వామి నా ఇంటికే వచ్చాడు, నిన్నంతా నాతోనే ఉన్నాడని ప్రతి గోపిక చెబుతూ ఉన్నది. ఎలా ఉన్నాడయ్యా? ప్రకట ఆశ్చర్య విభూతి చూపే. ఈ ప్రకట ఆశ్చర్య విభూతి స్వామి యొక్క విభూతి వైభవం అది. కృష్ణ పరమాత్మ ప్రతి గోపికతోనూ ఉన్నాడు, ప్రతి గోపిక స్వామి నాతోనే ఉన్నాడు నిన్నంతా అని అనుకుంటూ ఉన్నది. ఇలా ప్రతి జీవుడు భగవంతుడు నాతోనే ఉన్నాడని అనుకునేటట్లు ఉండగలవాడు ఏకైక స్వరూపం భగవంతుడు. అందుకని నేహనానాస్తి కించన, ఇక్కడ అనేకములు ఉంటాయిరా కానీ అది నిజం కాదు, ఒకడే అన్నాడు. ఇది భారతీయ తత్వము. దీన్ని ప్రపంచమంతా గ్రహించింది. అందుకని ఇవాళ కూడా హైందవ సనాతన ధర్మం మీద మనసు పడి ఇది సత్యము ఇక్కడ చెప్పేది, ఇది చాలా సరిగ్గా ఉన్నదని అందరికీ అర్థమవుతుంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.